నమస్తే అవధాని, అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ ముఖ్యమంత్రి, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి ఇవాళ సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి తిరస్కరించింది. ఈ కేసు ఆగస్టు 23 తారీఖు వాయిదా పడింది. అంటే ఏమవుతుంది అంటే ఎట్లాగో అట్లాగా ఏవో రీజన్స్ చెప్పి జైలు నుంచి బయటికి రావడానికి అరవింద్ కేజ్రీవాల్ కానీ, భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కె చంద్రశేఖరరావు కవిత కానీ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ప్రతిసారి వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. అరవింద్ కేజ్రీవాల్కి ఒకే ఒక్కసారి బెయిల్ వచ్చింది, అది కూడా ఇప్పుడు అరెస్ట్ తర్వాత బెయిల్ వచ్చింది. ఇది ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల టైంలో బెయిల్ వచ్చింది, తర్వాత మళ్ళీ రాలేదు. సారీ, ఢిల్లీ లోక్సభ ఎన్నికల టైంలో బెయిల్ వచ్చింది, మళ్ళీ రాలేదు. అది కూడా ఎందుకంటే మేము ప్రచారం చేసుకోవాలి, నన్ను ప్రచారం చేయకుండా ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఇతను చెప్పిన రీజన్ కారణంగా ఇతనికి 11 రోజుల్లో 12 రోజుల్లో బెయిల్ వచ్చింది. తర్వాత immediately he was forced to surrender అయ్యాడు, కోర్టుకు వెళ్ళి సరెండర్ అయిపోయాడు. అప్పటి నుంచి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్నికలు అయినప్పుడు అంటే ఎన్నికల ప్రచారం ముగిసినప్పటి నుంచి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు, but is unable to get the bail. వీళ్ళు చెప్తున్న రీజన్స్ని కోర్టులు అంగీకరించట్లేదు. ఓకే, ఇవాళ విచారణకు వచ్చినప్పుడు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ వీళ్ళిద్దరూ ఏమన్నారంటే, రైట్, ఆయన బెయిల్ అప్లికేషన్ మేము పరిశీలిస్తాం, బట్ ఇప్పుడైతే మధ్యంతర బెయిల్ ఇవ్వట్లేదు. Let the CBI respond to the request made by, to the appeal made by Arvind Kejriwal అని చెప్పి చెప్పింది. అంటే మనం అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి ఎప్పుడు ఎలా మాట్లాడుకున్నా ఎలా తీసుకున్నా తప్పు జరగలేదు అనే మాట కోర్టు నుంచి రావట్లా. ఎప్పుడు కోర్టులు అంటే మొన్న మనీష్ సిసోడియా మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆయనకి బెయిల్ ఇచ్చారు. ఆయనకి బెయిల్ ఇచ్చినప్పుడు ఏం చెప్పింది, ఇప్పటి వరకు ప్రాపర్ ఆర్గ్యుమెంట్స్, ప్రాపర్ సిస్టమ్ ఇది కాలేదు కనుక, విచారణ సరిగ్గా జరగట్లేదు కనుక, అంటే అసలు ప్రారంభమే కాలేదు కనుక అనే యాంగిల్లో బెయిల్ వచ్చింది. కానీ not that he is not a accused or అతను నిర్దోషి అని బెయిల్ రాల. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో రేపు పొద్దున వీళ్ళకి బెయిల్ వస్తే కూడా bail is granted based on certain conditions, surely not that they are not accused. బహుశా ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే సిబిఐ కానీ ఈడీ కానీ సరిగ్గా కోఆర్డినేషన్ చేసుకోలేక ఇదవుతుందా, లేకపోతే ఎస్ అరవింద్ కేజ్రీవాల్ పెట్టుకున్న లాయర్స్ మరింత అద్భుతంగా వాదించి చేయగలుగుతున్నారా మనకు విషయం తెలియదు. బట్ ఖచ్చితంగా ఈ రెండు డిపార్ట్మెంట్స్ సిబిఐ అండ్ ఈడీ జాయింట్గా కలిసి పనిచేస్తే ఎక్కడో లోపల యూజువల్గా ఏమిటంటే ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫీసెస్లో ఈగో ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఒక స్థాయి క్యాడర్ వాడు అదే స్థాయిలో ఇంకో ఆఫీస్లో ఉన్నవాడు చెప్పిన మాట ఉంది. ఇది చాలా సహజంగా జరిగే ప్రక్రియ, unless it was enforced by top brass. చాలా పైనకు వచ్చినవాడు ఇది చేసి తీరాల్సిందని చెప్తే అప్పుడు కూడా చాలా అయిష్టంగానే చేస్తారు. ఎండ్ రిజల్ట్ పాజిటివ్గా ఉండేలా అయితే చేయరు. ఇది ఎప్పుడైనా రెండు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కానీ ఓకే ఇద్దరు ఇండివిజువల్స్ మధ్య కానీ జరిగే ఇష్యూ. బహుశా నేను కూడా ఇది లిక్కర్ స్కామ్ కేసులో విచారణకి సంబంధించి సరైన వివరాలు పొందుపరచడంలో ఎవరో ఒకరు ఏదో ఒక స్థాయిలో కొంత లోపం కనపడుతోంది అనేది నా అనుమానం. దీన్ని సరి చేసుకుంటే ఖచ్చితంగా ఈ కేసులో జడ్జిమెంట్స్ గమనే వస్తాయి and they will be in jail for the crimes they had committed if it was proved by the court. Okay, let us see. రేపు 23వ తారీఖుకి కోర్టు కేసు వాయిదా వేసింది. సో 23వ తారీఖున తీర్పు ఏ వస్తుందో చూద్దాము. బట్ ఈలోగా నేను కూడా CBI will file its response, that is one. రెండోది, ఈడీ కానీ సిబిఐ కానీ ఆధారాలు లేకుండా ఈయన అరెస్ట్ చేయలేదు అని అయితే కోర్టులు నమ్ముతున్నాయి, అంతవరకు షూర్. అయితే అది ఏ కారణంగా ఎందుకు ముందుకు రావట్లేదు అనేది మనకు తెలియదు. We are not at the court and let us hope on 23rd there will be a judgment which will decide the fate of the Aam Aadmi Party's chief. అవధానం.